గడిచిన ఐదేళ్లలో వాహనదారులు, ప్రయాణికులపై గతంలో ఎన్నడూ లేని రీతిలో జగన్ సర్కార్ పన్నుపోట్లు పొడిచింది. డీజిల్, పెట్రోల్ ధరల పెంపు, రోడ్డు పన్ను, హరిత పన్ను, త్రైమాసిక పన్నుతో అవకాశమున్న చోటంతా పిండేసింది. కరోనాతో కుదేలైన తమకు భారం మోపొద్దని వాహనదారులు వేడుకున్నా, ఛార్జీల భారం మోయలేమని ప్రయాణికులు గోడు వెళ్లబోసుకున్నా సర్కారు కనికరించలేదు. ఫలితంగా ప్రయాణికుల జేబులకు భారీగా చిల్లుపడగా వాహనదారులు రోడ్డున పడ్డారు.
రాష్ట్రంలో 9,000కు పైగా ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి. రాష్ట్రంలోని పలు ప్రాంతాల మధ్యే కాకుండా ఇతర రాష్ట్రాలకు రోజూ 4 లక్షల మంది పైగా ప్రయాణాలు చేస్తున్నారు. విజయవాడ, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, చెన్నై, ముంబై తదితర ప్రాంతాలకు రోజూ రాకపోకలు సాగిస్తున్నారు. ఆర్టీసీని బలోపేతం చేస్తారని హామీ ఇచ్చి గద్దెనెక్కిన జగన్ రివర్స్ గేర్ వేసి ఆర్టీసీని నిర్వీర్యం చేయడంపై దృష్టి పెట్టి ఆదాయాన్నిచ్చే దూర ప్రాంత బస్సులను గణనీయంగా తగ్గించారు. ఓవైపు ప్రయాణికులు పెరుగుతున్నా అందుకు తగ్గట్టుగా బస్సులు పెంచకుండా 3 సార్లు ఛార్జీలు పెంచి కష్టాల పాలు చేశారు. సర్కారు బస్సులు సరిపడా లేని పరిస్థితుల్లో ప్రజలు తప్పనిసరిగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను ఆశ్రయించాల్సిన పరిస్థితిని కల్పించారు. ప్రభుత్వ సొంత రవాణా సంస్థ ఆర్టీసీని బలోపేతం చేయాల్సి ఉండగా అందుకు విరుద్ధంగా కాసుల కోసం ప్రైవేట్ ట్రావెల్స్ను సీఎం పెంచి పోషించారు. అధికారంలోకి రాగానే పలువురు ప్రైవేట్ ట్రావెల్స్ యజమానులు గణనీయంగా బస్సుల సంఖ్యను, ట్రిప్పులను పెంచేయడమే దీనికి ఉదాహరణ.
నేను ట్యాక్సీ ఓనర్ను, ఓనర్ కమ్ డ్రైవర్ అండి. నేను అంత ముందర 2 కార్లు తిప్పేవాడిని అండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక దెబ్బతిని ఒక కారే తిప్పుకుంటున్నాను. అది కూడా గిట్టుబాటులో అవ్వలేని పరిస్థితిలో ఉన్నాను నేను. అంత ముందు 250 రూపాయలు గ్రీన్ ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు దాన్ని 4000 రూపాయలు చేశారు. ఏ రకంగా కట్టగలను? 2 టైమ్స్ తీసుకోండి, 3 టైమ్స్ తీసుకోండి, ఎన్ని టైమ్స్ చేశారండి మీరు చెప్పండి? ఇప్పుడు డీజిల్ ఆయిల్ అనగా ఈ చలానాలు అంటే మీకు చెప్పవసరంలా. ఇంకా మీకు ఇప్పుడు మేము కిరాయిలకి వెళ్ళే వాళ్ళం సార్, షాప్ దగ్గర ఆగమంటారు, పార్టీ దింపి పక్కనకి వెళ్ళే లోపల చలానా తీసేస్తున్నారు. మాకు కిరాయిలు లేవు. ఈ కిరాయిలు లేని దాని మీద ఈ ట్యాక్సీలు పెంచి మేము బతకలేని పరిస్థితిలో ఉన్నాం. 200 రూపాయలది 4000 రూపాయలు చేస్తే 10,000 చేసి 10,000 ఇచ్చి ఏం మీరు ఎంత ఇచ్చినట్టు మాకు?
అయితే ఇక్కడే జగన్ తన మార్కు దోపిడీని ప్రారంభించారు. ప్రైవేటు ట్రావెల్స్లో వెళ్లే లక్షలాది ప్రయాణికుల నుంచి భారీ స్థాయిలో దండుకోవాలని భావించి పన్ను పోట్లు వేశారు. అప్పటికే దేశంలోనే ఎక్కువ డీజిల్ ధరలతో ఇబ్బంది పడుతున్న వారిపై అదనంగా రోడ్ సెస్ వేశారు. దీంతో ట్రావెల్స్ బస్సులకు నష్టాలు రాగా ఆ భారాన్ని ప్రయాణికులపై బాదారు. ఆర్టీసీ కన్నా ముందే ఛార్జీల బాదుడు ప్రారంభించి ప్రయాణికుల్ని నిలువు దోపిడీ చేశారు. పండుగలు, ప్రత్యేక రోజుల్లో రెట్టింపు ఛార్జీలు వసూలు చేసే ట్రావెల్స్ యజమానులు మామూలు రోజుల్లోనూ రెండింతలు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఛార్జీలతో నిలువు దోపిడీ చేస్తున్న ప్రయాణికులు ఫిర్యాదులు చేసినా జగన్ సర్కారు పట్టించుకోలేదు.
ఆ తర్వాత ట్రావెల్స్ బస్సులపైన త్రైమాసిక పన్ను ఏకంగా 30% పెంచారు. సీటు లేదా బెర్తుకు గతంలో 3,675 రూపాయలు పన్ను ఉండగా 325 రూపాయల చొప్పున పెంచి 4,000 చేశారు. సగటున ఒక్కో బస్సులో 35 సీట్లు ఉంటే ఓ ట్రావెల్స్ బస్సుపై అప్పటి వరకు త్రైమాసిక పన్ను 1.28 లక్షలు ఉండగా అది 1.4 లక్షలకు చేరింది. ఈ లెక్కన ఏడాదికి ఒక్కో బస్సు 5,60,000 త్రైమాసిక పన్ను చెల్లించాల్సిన పరిస్థితి. నష్టాలు తప్పించుకునేందుకు ఆ భారాన్ని ప్రయాణికులపైనే బాదిన యజమానులు పండుగలు, రద్దీ వేళల్లో దండుకోవడం పరిపాటిగా మార్చేశారు. ఆర్టీసీ బస్సు ఛార్జీల కంటే మూడింతలు ఛార్జీ వసూలు చేస్తూ ప్రయాణికులను నిలువు దోపిడీ చేస్తున్నారు. రద్దీ రోజుల్లో హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చేందుకు సాధారణ సీటర్ బస్సులో 900 నుంచి 1500 వరకు వసూలు చేస్తున్నారు. ఏసీ సీటర్, స్లీపర్ బస్సుల్లో అయితే ఛార్జీ 3000 వరకు ఉంటోంది. చట్టంలోని నిబంధనల ప్రకారం ప్రభుత్వ రవాణా సంస్థ అయిన ఆర్టీసీ బస్సులతో సమానంగా మాత్రమే ప్రైవేట్ ట్రావెల్స్లో ఛార్జీలు వసూలు చేసుకోవాలి. ఎక్కువగా వసూలు చేస్తే ఆ బస్సును స్వాధీనం చేసుకుని భారీగా జరిమానా వసూలు చేయడం సహా కేసు పెట్టే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. గత ప్రభుత్వంలో నిరంతరం రవాణా శాఖ అధికారులు రోడ్లపై మాటువేసి తనిఖీలు చేసి వేలాది ప్రైవేటు వాహనాలపై చర్యలు తీసుకునేవారు. దీంతో వసూళ్లలో ప్రైవేట్ ట్రావెల్స్ వారు నియంత్రణలో ఉండేవారు. ఇప్పుడా పరిస్థితి లేదు. మరోవైపు నిబంధనలు ఉల్లంఘించి అధిక ఛార్జీలు వసూలు చేయలేక న్యాయంగా నిబంధనలు పాటిస్తూ బస్సులు నడిపిన వేలాది మంది ట్రావెల్స్ యజమానులు జగన్ జమానాలో నష్టాల పాలై ట్రావెల్స్ను మూసేసుకున్నారు. పోటీ కారణంగా పన్నుల పెంపు మేరకు ఛార్జీలు పెంచే పరిస్థితి ప్రస్తుతం లేదని, ప్రభుత్వ నిర్ణయంతో నష్టాలే మిగులుతాయని పలు ట్రావెల్స్ సంస్థల యజమానులు చెబుతున్నారు.
అంటే ఉపాధి లేక అనేక మంది వేరే రంగాల నుంచి కూడా ఏదో ఒక ట్యాక్సీ కొనుక్కొని మనం దాన్ని కుటుంబ పోషణ చేసుకోవచ్చు అని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దీంతో ఈ కాంపిటీషన్ మార్కెట్ అయిపోయింది మాకు. దానివల్ల కిరాయిల మార్కెట్ తగ్గిపోయింది, మాకు ఈ ట్యాక్సుల భారంగా ఎక్కువ పెరుగుతుంది. దానికి తోడు క్వార్టర్లీ ట్యాక్స్ ఉంటుంది, అది 7+1 వెహికల్స్కి. సో దానికి 4,500 ఉండేది, ఈ రోజున 6,000 రూపాయలు అయిపోయింది అది 3 నెలలకి. అంటే సంవత్సరానికి మాకు అది భారం అయిపోతుంది. తర్వాత ఇన్సూరెన్స్లో థర్డ్ పార్టీ అనేది సంవత్సరం సంవత్సరం పెరుగుకుంటూ వెళ్తుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ, దాని గురించి స్పందించే వాళ్ళు ఎవరూ లేరు. మేము ఎవరికి చెప్పుకోవడానికి మాకు దాన్ని మమ్మల్ని మా బాధలు ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు.